ఆపద సమయంలో ఉన్న మహిళలు, విద్యార్థినులకు శక్తి టీమ్స్ మెలకువలతో కూడిన ప్రత్యేక శిక్షణ. ఆపద సమయంలో ఉన్న మహిళలు, విద్యార్థినులకు శక్తి టీమ్స్ మెలకువలతో కూడిన ప్రత్యేక శిక్షణ రావుస్ కాలేజీ విద్యార్థులకు శక్తి బృందాలు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా స్థానిక నంద్యాల పట్టణంలోని రావుస్ కాలేజీ మహిళా విద్యార్థులకు టూ టౌన్ పోలీస్ స్టేషన్ శక్తి బృందం వివిధ పాఠశాలలు, కళాశాలల్లో చదువుతున్న విద్యార్థినిల ఆత్మరక్షణకు అవసరమైన మెలకువలను శక్తి టీమ్స్ అవగాహన కల్పించారు. వారిలో చైతన్యం నింపుతూ ఆపద సమయాల్లో ఎలాంటి ఆందోళన చెందకుండా స్పందించేందుకు అవసరమైన మానసిక పరిపక్వత పొందేందుకు ఈ శక్తి టీమ్స్ చెప్పారు. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా ఎస్పీ ఆదేశాల మేరకు శక్తి టీమ్స్ కళాశాలలు, పాఠశాలలను సందర్శించే సమయంలో విద్యార్థినీలతో మమేకమవుతున్నాయన్నారు. ఏదైనా ఆపద సమయం ఏర్పడినప్పుడు, మహిళల రక్షణకు విఘాతం కలిగే సంఘటన జరిగినప్పుడు భయపడకుండా పరిస్థితిని అర్థం చేసుకుని ఎదుర్కొనేందుకు మానసికంగా సిద్ధమయ్యే విధంగా అప్రమత్తం కావాలని పిలుపునిచ్చారు. ఇక మీ రక్షణ కోసం శక్తి టీమ్స్ పనిచేస్తాయని, దీంతో పాటు డయల్ 112 లేదా 100 నంబరుకు కాల్ చేసి పోలీస్ శాఖ సహాయం పొందవచ్చని తెలిపారు.
వాళ్ళందరూ వస్తారు. ఇట్లా యూనిఫామ్లో కాకుండా మఫ్టీలో వస్తారు. ఇంకా మీరు కాల్ వచ్చినప్పుడు మీకు చూపిస్తాను లైవ్లో. ఒక నిమిషం ఇక్కడ చూడండి. క్రైమ్, సైబర్ క్రైమ్ ఉంది కదా, ఈ కాలంలో అందరూ మొబైల్స్ వాడండి అనేసి ఎందుకు చెప్తున్నా తెలుసా? ఇందుకే ఎయిత్ క్లాస్ నుంచి, నైన్త్ క్లాస్ నుంచే అమ్మ ఫోన్ ఇంట్లో ఉంటారు కదా, అమ్మ ఫోన్ తీసుకొనేసి తమ్ముళ్ళు కానీ అన్న వాళ్ళు ఉంటే కదా జోబులో పెట్టేసుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మమ్మీది వాళ్ళదని ఫీల్ అవుతుంటారు కదా. మీరు ఒకసారి మీ మొబైల్ నెంబరు ఎంటర్ చేసి ఓటీపీ కొట్టిన తర్వాత ఇట్లా సర్ఫేస్ వస్తుంది అనమాట. ఇక్కడ ఎస్ఓఎస్ ఉంది కదమ్మా, ఎస్ఓఎస్ అంటే కదా save our soul or save our ship. సరేనా బుజ్జి? మనల్ని మనమే కాపాడుకోవాలా, ఏం పక్క వాళ్ళు వచ్చేవారు కాపాడరు. ఇక్కడ చూసారమ్మా, ఇంటర్ఫేస్లో డైల్ 100 అండ్ 112 అనేసి ఉంటుంది. డైల్ 100 అంటే తెలుసు కదా బుజ్జి అందరికీ, 100 రూపీస్. డయల్ 100 అంటే పోలీస్ వాళ్ళకి ఎమర్జెన్సీ. డయల్ 100 అండ్ 112. డయల్ 100ని చేంజ్ చేయాలని 112గా పెట్టారు. బట్ మన వాళ్ళు ఒకసారి అలవాటైన ప్రాణాలు కదా, అంత ఈజీగా ఏది మర్చిపోము కాబట్టి రెండు కంటిన్యూ అవుతాయి. ఇక్కడ వచ్చేసి గివ్ ఏ కంప్లైంట్. మీకు ఏమన్నా కంప్లైంట్ వస్తేనా మీరు పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం లేదు. ఇక్కడ కంప్లైంట్ ఉంది కదమ్మా, దీన్ని ఓపెన్ చేస్తే కన్నా మీ డీటెయిల్స్ పడతాయి. ఎవరు మీరు, ఎందుకు కంప్లైంట్ ఇస్తున్నారు అనేసి డైరెక్ట్గా మీరు ఇక్కడ నుంచే కంప్లైంట్ ఇవ్వచ్చు. అండ్ ఇక్కడ రిపోర్ట్ మిస్సింగ్ చిల్డ్రన్ అనేసి ఉంది. చిల్డ్రన్ అనే కాదు, మతి స్థిమితం లేని వాళ్ళు కానీ, పెద్దవాళ్ళు కానీ, ఆడవాళ్ళు కానీ, చిన్న చిన్న పిల్లలు కిడ్నాప్ చేస్తున్నారు కదమ్మా, అట్లయినా కూడా మీరు దీని నుంచి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఈ నైట్ షెల్టర్స్ అనేవి కొత్తగా మన ఉంటాం కదమ్మా, ఇది ప్రమోషన్ కోసం కాదు చెప్తున్నది.
అనేది ప్రతి జిల్లాలో కూడా ఒకటి ఉంది. దీనివల్ల ఉపయోగం ఏంటంటే కదా, ఇక్కడ అర్ధరాత్రి పూట బస్ స్టాండ్ నుంచి కానీ ఎక్కడి నుంచి అయినా వస్తారు కదా, లేక రైల్వే స్టేషన్లో చాలా మందిని చూస్తాము. రైల్వే స్టేషన్లో కానీ లేదంటే బస్ స్టాండ్లో పడుకుని ఉంటారు. అబ్బాయిలు అయితే ఎక్కడ పడితే అక్కడ పడుకున్నా చెల్లుబాటు అవుతుంది, కానీ అమ్మాయిలు అట్లా ఎక్కడ పడితే అక్కడ పడుకోలేము. కాబట్టి ఇది ఎస్పీ సార్ వాళ్ళ సారథ్యంలో ఒక గెస్ట్ హౌస్ లాగా ఉంటుంది అనమాట. సీసీ కెమెరాలతో కవర్ అయి ఉంటుంది, ఎక్సెప్ట్ మన రూమ్ తప్ప. సరేనా? ఒకవేళ ఇన్ కేస్ ఎమర్జెన్సీలో కానీ ఎవరైనా పేరెంట్స్ రాకపోయినా, మీరు మీ మదరే ఉన్నా కూడా ఏమన్నా ఒకవేళ టెన్షన్ చూస్తే కన్నా, అనుమానము ఏమన్నా కనిపించినా, మమ్మల్ని అన్నా ఏమన్నా చేస్తారనేసి మీరు దీనికి నొక్కితే చాలు, ఇక్కడ విత్ ఇన్ 1 మినిట్లో మాకు కాల్ వస్తుంది. మీ ముందే ఒకసారి నొక్కుతున్నా చూడండి, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా వీడియోతో సహా రికార్డ్ అవుతుంది. చూడండి, సెకండ్స్ 0 సెకండ్స్కి వచ్చేలోపు ఆటోమేటిక్గా కాల్ వెళ్ళిపోతుంది. నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాగానే కాల్ వస్తుంది, మా సార్ లిఫ్ట్ చేసి మాట్లాడతారు. సరేనా? చాలా క్విక్ రియాక్షన్ ఉంటుంది. మేము ఊరికే దీని యాప్ గురించి చెప్తున్నాం కానీ మీరు కంపల్సరీ ఒక కంప్లైంట్ అని ఇవ్వండి. ఇప్పుడు సమాజంలో జరుగుతున్నాయి కదమ్మా, ఇప్పుడు మీరు అందరు క్లాస్ అయిపోయిన తర్వాత బయటికి వెళ్ళిపోతారు కదా, బయటికి వెళ్ళిపోయిన తర్వాత ఒక 100 మంది అబ్బాయిల వరకు గుంపులు గుంపులు ఉంటారా కదా, ఉంటారు కదా. వాళ్ళు ఏమన్నా మిమ్మల్ని టీజ్ చేస్తున్నా, ఏ పిల్ల అనేసి అట్లా అంటుంటారు కదా, లేదంటే వల్గర్గా చూస్తున్నారు. ఇన్ఫ్యాక్ట్ అట్లా చూడడం కూడా తప్పే, అవునా కదా? అట్లా ఒకవేళ చూసినా లేదంటే అయినా వాళ్ళు పోతుంటే మాకు ఇబ్బంది ఉంది అనేసి అయినా కూడా సరే మీరు మాకు ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ యాప్ ఉంటే కనుక ఈ యాప్లో SOS నొక్కితే కనుక ఆటోమేటిక్గా మాకు వచ్చేస్తుంది. మీ పేరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. మేడం ఇక్కడ కాలేజీ దగ్గర అబ్బాయిలందరూ వెళ్తుంటే కనుక చాలామంది గుమిగూడి ఉన్నారు మేడం, మాకు చాలా ఇబ్బంది ఉంది.